వృషభరాశి వారు అక్టోబర్ 2వ తారీఖున దసరా వస్తుంది కదా. ఈ దసరా రోజున మీరేం చేసినా చేయకపోయినా ఈ చిన్న మాట వింటే చాలు, మీకున్నటువంటి అన్ని రకాలైనటువంటి కష్టాల నుంచి, సమస్యల నుంచి, ఆర్థిక బాధల నుంచి, అప్పుల సమస్యల నుంచి, శత్రు సమస్యల నుంచి పూర్తిగా బయటపడగలుగుతారు. మీకు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. ఆ అమ్మవారి యొక్క అనుగ్రహంతో ఈ వృషభ రాశి వారు జీవితంలో తిరుగులేని రాజయోగం అనేది పట్టిద్దనమాట. మీ జాతక పరంగా అంతటి అదృష్టం అనేది ఈ వృషభ రాశి వారికి దక్కిందని చెప్పుకోవచ్చు. వృషభ రాశి వారికి కోటి జన్మల పుణ్యఫలం ఉంటేనే ఈ వీడియో అనేది మీకు కంటపడుతుంది. అంతకన్నా అదృష్టం ఉంటేనే అసలు ఆ మాట ఏంటనేది మీరు పూర్తిగా వినగలుగుతారు. మీరు పూర్తిగా వినటం వలన మీకు వచ్చే నష్టమైతే ఏమీ లేదండి. అన్నీ కూడా మీకు ఉపయోగకరమైనటువంటి విషయాలు, మీ జీవితం యొక్క ఎదుగుదలకు ఉపయోగపడే మార్గాలు ఇవన్నీ కూడా ఉంటాయి. కాబట్టి వీడియో అనేది మీకు పూర్తిగా 100కు 1000% ఉపయోగపడుతుంది. కాబట్టి చివరి వరకు విని వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. వృషభ రాశి వారిది రాశి చక్రంలో రెండవ రాశి. వీరి రాశికి అధిపతి శుక్రుడు. ఈ వృషభ రాశి వారిని మనం వ్యక్తిగతంగా గమనించినట్లయితే వీరిని చాలా మనం ఇక్కడ అమాయకులుగా చెప్పవచ్చు అన్నమాట. అంటే ఇక్కడ తెలివితేటలు లేవు అని అనుకుంటే పొరపాటండి. అమాయకత్వం అంటే అమాయకత్వం ఉంది, మంచితనం ఉంది, అంతేకాని తెలివి లేనితనం అయితే లేదనమాట. ఏదైనా సరే ఈ వృషభ రాశి వారు ఏంటంటే గబుక్కున జనాన్ని ఈజీగా నమ్మేస్తూ ఉంటారు. జనం ఏదన్నా అడిగితే నా అసలు నో అనే మాట చెప్పలేరనమాట. అంటే కాదు, మేము చెయ్యము అని ఇలాగా నో అనే మాట చెప్పలేరనమాట. అదే వీరి జీవితంలో ఒక పెద్ద మైనస్ పాయింట్ అయిపోయిందనమాట. మీరు ఎప్పుడైతే జనానికి కొన్ని కొన్ని సందర్భాలలో, అన్ని సందర్భాలని చెప్పటం లేదు, కనీసం కొన్ని సందర్భాల్లోనైనా సరే మీరు నో అని చెప్పినట్లయితే మీ జీవితం అనేది చాలా బాగుంటుంది. కానీ మీరు అన్నిటికీ కూడా నో అని చెప్పకుండా అన్నిటికీ ఎస్ అని చెప్పటం వల్ల మీ పనులు ఎన్ని వాయిదా పడిపోతున్నాయి అన్న విషయం మీకు మాత్రమే తెలియాలన్నమాట. అంటే జనాల వల్ల పూర్తి స్థాయిలో మిమ్మల్ని మీరు కోల్పోతున్నారు. ఎవరి చేతో మంచి అనిపించుకోవటం కోసం మిమ్మల్ని మీరు కోల్పోతున్నారన్న సంగతి మీకు అర్థం కావటం లేదు. మీకు అర్థమయ్యేటప్పటికీ తీరా చెయ్యి అనేది దాటిపోతుందన్నమాట. తర్వాత మీరు తెలుసుకున్నా కూడా ఉపయోగం అనేది లేదు. ఎప్పుడైతే తెలుసుకోవాలో ఆ సమయంలో తెలుసుకోవాలి. అంతా అయిపోయిన తర్వాత తెలుసుకొని ప్రయోజనం ఏముంటుంది? ఒక్కసారి ఆలోచించండి. చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుంటే ఏదన్నా లాభం ఉంటుందా? మన పనుల కన్నా జనం ఎక్కువ. ఒక్కసారి మీరు గమనించండి. మనం కష్టాల్లో ఉంటే ఎవరైనా చుట్టూత ఇంతమంది ఉన్నారు, మీరు ఎంతమందికో కూడా సహాయం చేసి ఉంటారు.
వాళ్ళల్లో ఒక్కరు కాకపోతే ఒక్కరైనా సరే మీరు కష్టంలో ఉంటే చెయ్యి అందించే వాళ్ళు ఒక్కళ్ళన్నా ఉన్నారా? ఎవరైనా అసలు అందించారా? వాళ్ళు సహాయం చేయగలిగి కూడా చేయగలిగి ఉన్నారు, చేశారా? ఎవరైనా డబ్బు ఇవ్వగలిగి కూడా ఒక్క రూపాయి మీరు కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరన్నా ఇచ్చారా? కనీసం మాట సహాయమైనా చేశారా? దేనికి ఒక్కదానికి కాకపోతే ఒక్కదానికైనా జనం మీకు ఉపయోగపడ్డ సందర్భాలు ఏదన్నా ఉన్నాయా అని మీ జీవితంలో మీరు ఒక్కసారి గుర్తు చేసుకోండి. మీరు గుర్తు చేసుకోవటానికి అసలు ఏది ఉండదు కూడా. ఎందుకంటే జనం దేనికి మీకు ఉపయోగపడలేదు, ఉపయోగపడరు కూడా. జనం అలాంటి స్వార్థపూరితమైనటువంటి జనం కోసము మిమ్మల్ని మీరు ఎంతగానో కష్టపెట్టుకుంటున్నారు. ఇంకా ఒక్క మాటలో చెప్పాలంటే మీరు కష్టపడటంతో పాటుగా మీ కుటుంబ సభ్యులను కూడా తెలియకుండా మీరు ఇబ్బంది పెడుతున్నారు. అంటే ఎవరైనా ఏదైనా డబ్బు అడగంగానే తీసుకెళ్ళి వాళ్ళకి అప్పును లేకపోతే చేబదులుగానని ఇవ్వటము, మళ్ళీ వాళ్ళు ఇవ్వకపోతే ఇబ్బంది పడటం అవ్వచ్చు. దానివల్ల ఇబ్బంది పడేది ఎవరు? మీరొక్కళ్ళే కాదు, మీతో పాటు మీ కుటుంబ సభ్యులు. తప్పు చేస్తుంది మీరైతే శిక్ష మాత్రం మీ కుటుంబంలో కూడా పడుతుందన్నమాట. అలాగా చాలా వరకు కూడా ఒక మాట సహాయం రూపంలో ఏదన్నా ఇద్దరి మధ్యలో ఉంటారు, ఆ మాట సహాయం మధ్యలో ఉంటారు. మధ్యలో నిలబడినప్పుడు అదేంటి వాళ్ళు వాళ్ళు బాగానే ఉంటారు, మీ నెత్తి మీద పడిద్ది. మీ నెత్తి మీద పడినప్పుడు అక్కడ మాటకు కానీ మనిషిగా కానీ డబ్బు పరంగా కానీ మీరు అడ్డం వేయాల్సిన పరిస్థితి అనేది వస్తుందన్నమాట. దానివల్ల మీరు ఇబ్బంది పడుతున్నారు, మీ కుటుంబ సభ్యులు ఇబ్బంది పడుతున్నారనమాట. అంటే జనం అందరి చేత మంచి అనిపించుకోవటం కోసం ఇంట్లో వాళ్ళ చేత మీరు చెడ్డ అనిపించుకుంటున్నారు. ఆ విషయం మీకు అర్థం కావట్లేదు అనమాట. అది మీరు ఇప్పటికైనా దయచేసి ఇట్లా అంటే ఇది అందరికని నేను చెప్పట్లేదండి, కానీ వృషభ రాశిలో ఉన్నటువంటి మీలో వినే వాళ్ళకు కొంతమందికి మీకు అర్థమవుతుందన్నమాట. మీ మనసుకు తెలుస్తుంది, అంటే మేము ఇలాంటి పొరపాట్లు చేశాము, వీళ్ళకి ఎలా తెలుస్తున్నాయి ఏంటి అన్న అవగాహన అనేది మీకు మీ మనసు చెప్తుందన్నమాట. తప్పు చేసిన సంగతి మన నోటితో మనం చెప్పలేకపోయినా మన మనస్సాక్షి మాత్రం మనల్ని తప్పకుండా హెచ్చరిస్తుందన్నమాట. అలా మీరు ఎన్ని ఎన్ని పొరపాట్లు చేసి ఎంతెంత నష్టపోయారో, దానివల్ల మీ కుటుంబ సభ్యులు కూడా ఎంత ఇబ్బంది పడేటట్లు చేశారో, వాళ్ళు చెప్తున్నా కూడా వాళ్ళ మాటను కూడా పెడచెవిన పెట్టేసేసి మీ ఇష్ట ప్రకారం చేసి ఎంత జీవితంలో దెబ్బతిన్నారన్న విషయం మీకు మాత్రమే తెలుస్తుందన్నమాట. ఆ అమ్మవారి వాళ్ళ రోజున ఈ మాటలన్నీ మీకు తెలిసేటట్లుగా చేస్తుంది. ఎందుకంటే మీరు దానికి బాధపడాల్సిన పని లేదండి. జీవితంలో తప్పు ఒప్పులు ప్రతి మనిషికి సహజం. ప్రతి మనిషి కూడా తప్పులు చేస్తూనే ఉంటారు, పొరపాట్లు చేస్తూనే ఉంటారనమాట. ఎంత పెద్ద గొప్ప వాళ్ళైనా సరే వారు జీవితంలో ఎక్కడో ఒక చోట తప్పు చేసిన వాళ్ళే. అలాంటి పొరపాటు మీ జీవితంలో మీరు కూడా చేశారు, కానీ దాన్ని తెలుసుకొని సరిదిద్దుకోవటమే మనిషి యొక్క నిజమైనటువంటి లక్షణం అన్నమాట. కాబట్టి అలాంటి అవకాశము, అదృష్టము ఈ రోజున ఆ తల్లి దయ వల్ల మీకు వచ్చిందని చెప్పుకోవచ్చు అన్నమాట. కాబట్టి ఇప్పటి నుంచైనా సరే మీ జీవితం అయిపోయింది ఎటు అయిపోయింది, పోయిందాన్ని మళ్ళీ మనం ఎటు వెనక్కి తీసుకురాలేము.
పోయిన సమయాన్ని కానీ, పోయినది ఏది కూడా, డబ్బు అవ్వచ్చు, మాట అవ్వచ్చు, ఆరోగ్యం అవ్వచ్చు, ఏది కూడా మనం వెనక్కి తీసుకురాలేము. కాబట్టి గతం గతహ అని చెప్పేసేసి వదిలేసేసి ఇప్పటి నుంచైనా సరే మీకోసం మీరు బ్రతకండి, మీ కుటుంబం కోసం మీరు బ్రతకండి. వాళ్ళ చేత వీళ్ళ చేత మంచోళ్ళు అని అనిపించుకోవాలి అని అంటే అది జరగని పని అనమాట. ఎందుకంటే ఎంత మంచి చేసినా మన కడుపులో తీసి జనానికి పెట్టినా కూడా జనం తప్పుగానే అంటారు, మంచి అని చెప్పేసేసి మనల్ని ఎవ్వరూ కూడా అనరు. ముంచేవాళ్ళు అని అనకుండా ఉంటే చాలన్నమాట. కాబట్టి జనం చేత మంచి వాళ్ళమని అనిపించుకోవాలంటే అది 100 జన్మలెత్తినా జరిగే పని కాదు. మంచిలో కూడా చెడును వెతికేటటువంటి రోజులు కాబట్టి మనం పనిగట్టుకొని మంచి చేయాల్సిన పని లేదు, చెడు చేయాల్సిన పని లేదు. మన పని మనం చేసుకుంటా వెళ్ళిపోతే సరిపోతుందన్నమాట. అట్లా ఈ వృషభ రాశి వారు ఇప్పటికైనా సరే అమ్మవారి యొక్క అనుగ్రహంతో ఈ వీడియో మీకు అంటబడుతుందండి. ఇవి అమ్మవారి మాటల్లాగా మీరు స్వీకరించి మీకోసం మీరు బ్రతకండి, మీ కుటుంబం కోసం మీరు బ్రతకండి. ఇప్పటికైనా మీరు చేసే పొరపాట్లని గురించి కాస్తో కూస్తో మనసుకు బాధ అనిపించినా కూడా ఇక ఆ విషయాన్ని అక్కడితో వదిలేసేసి ఇప్పటి నుంచి మీ పనుల మీద, మీ జీవితం మీద, మీ అనుకున్నటువంటి మనుషుల మీద మీరు శ్రద్ధ పెడితే మీరు ఇప్పటికైనా జీవితంలో తిరుగులేని స్థాయికి ఎదిగే అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఇక సంపాదన పరంగా కానీ ఏదన్నా అప్పులు ఉన్నా కానీ అలాంటివన్నీ కూడా నిదానంగా తీర్చుకోగలుగుతారు. మీ జీవిత భాగస్వామి మాట వినండి. వారి మాట వినటం వలన మీకు బాగా కలిసి వచ్చే అవకాశం అనేది ఉంటుందన్నమాట. డబ్బుండంగానే స్నేహితులని వాళ్ళకని వీళ్ళకని ఎవ్వరికీ అప్పుగా ఇవ్వవద్దు. ఇస్తే మాత్రం మీకు తిరిగి రావు. చేబదులుగా కూడా మీరు ఇవ్వవద్దు. ఇచ్చినా కూడా మీకు తిరిగి రావన్నమాట. ఎవ్వరికి ఏ రకంగా కూడా మాట రూపంలో కానీ ఏ రకంగా కూడా అడ్డు ఉండవద్దు. ఎవరికి మధ్యలో వెళ్ళవద్దు. అడిగినంత వరకే మాట్లాడండి, అడగని వాటికి ఏది సమాధానం చెప్పవద్దు. మీ పనేంటో మీరేంటో అన్నట్లుగా ఇప్పటి నుంచైనా ఉండండి. ఎక్కువగా మాట్లాడవద్దు, చులకనైపోతారు. ఈ మీకు చేసేటటువంటి పనిలో కానీ ఉద్యోగాల్లో కానీ వ్యాపారాల్లో కానీ మీకు కలుసుబాటు అనేది ఉందండి. కాకపోతే వచ్చిన డబ్బు వచ్చినట్లుగా నీటికిలాగా ఖర్చు అయిపోతుందన్నమాట. కాబట్టి జీవితంలో సంపాదించడం గొప్ప కాదు, ఆ సంపాదన నిలబెట్టుకోవటం అనేది గొప్ప అనమాట. ఒక రూపాయి సంపాదించడానికి దాని వెనకమాల ఎంతో కష్టం ఉంటుందన్నమాట. టయానికి తినటానికి ఉండదు, కనీసం హాయిగా పడుకొని నిద్రపోవటానికి ఉండదు. ప్రశాంతమైనటువంటి లైఫ్ అంటే కోరికలన్నీ కూడా చంపుకొని ఎన్ని రకాలు చేస్తేనో ఒక రూపాయి అనేది మనకు మిగులుతుందన్నమాట. కాబట్టి ఒక రూపాయి అనేది ఉంది అంటే దాని వెనకమాల చాలా కష్టము, చాలా రకాల త్యాగాలు అనేవి ఉంటాయి అన్నమాట. అలాంటి రూపాయిని ఏంటంటే నీటికిలాగా ఒక్కొక్కసారి మన కర్మానుసారంగా అనుకోని ఖర్చులు నెత్తి మీద పడిపోతూ ఉంటాయి, నీటికిలాగా ఖర్చు అయిపోతూ ఉంటాయి, ఒక్కొక్కసారి అనుకోకుండా చేజారిపోతూ ఉంటాయి వచ్చిన డబ్బులు. అంటే సంపాదించడానికి ఎంత కష్టపడతామో, ఎంత టైం పడుతుందో, కానీ ఖర్చు చేయటానికి మాత్రం క్షణంలో ఖర్చు అయిపోతూ ఉంటాయి డబ్బు అనేది. కాబట్టి పోయే వాటిని మనమేమి చేయలేము. కనీసం కంట్రోల్ అంటే కనీసం పొదుపు చేయగలిగినంత వరకన్నా చేయాలి, ఖర్చులు తగ్గించుకోగలిగినంత వరకన్నా తగ్గించుకోవాలన్నమాట. దానికి వాడాం కదా దీనికి కూడా వాడదాము అని అనుకోకూడదు. దానికి వాడాము తప్పలేదు, కనీసం దీనికన్నా మానుకుందాము అని చెప్పి ఏదో ఒక రూపంలో కొంచెం ఖర్చులు తగ్గించుకుంటే ఒక రూపాయి అనేది మీరు వెనకేసుకుంటే రేపు ఆ రూపాయి అనేది మిమ్మల్ని కాపాడుతుందన్నమాట. కాబట్టి ఇంట్లో జీవిత భాగస్వామి మీ భార్య మాట కానీ భర్త మాటలతో కానీ ఏకీభవించండి. కుటుంబ సభ్యుల యొక్క సలహాలు అనేవి మీకు బాగా ఉపయోగపడతాయి కాబట్టి జాగ్రత్త పడండి. అలాగే ఎవరి మాట నమ్మాలో ఎవరి మాట నమ్మకూడదో కూడా గ్రహించండి. మంచిని చెడు అనుకోవద్దు, చెడును మంచి అనుకోవద్దు. ఏది నిజము ఏది అబద్ధం అనేది గ్రహించగలగాలి. అప్పటి నుంచే మీ జీవితం అనేది బాగుంటుందన్నమాట. ఇంకా ఈ వృషభ రాశి వారు వచ్చేటప్పటికి ఈ అక్టోబర్ 2 మనకు దసరా వస్తుంది కదండి. ఆ రోజున చక్కగా సూర్యోదయానికి ముందుగానే లేచి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోండి. వాకిట్లో చక్కగా ముగ్గు వేసుకోండి, పసుపు కుంకుమలు చల్లుకోండి, గుమ్మానికి వేపాకులు తోరణాలు కట్టుకోండి. ఎందుకంటే వేపాకు సాక్షాత్తు అమ్మవారి స్వరూపం కాబట్టి వేప చెట్టు అనేది వేపాకులు కట్టడం వలన అమ్మవారే స్వయంగా మీ ఇంటి లోపలికి అడుగు పెడుతుందనమాట. ఇంకా తర్వాత ఇంటిని వాకిలిని శుద్ధి చేసుకోవటము, కాస్త ఇంట్లో పసుపు నీటిని చల్లుకోవటము, ఇంట్లో వాళ్ళందరూ మీ వృషభరాశి వారి కుటుంబ సభ్యులంతా కూడా చక్కగా తలస్నానం చేసేసి ఉతికిన బట్టలు ధరించండి. నలుపు రంగు బట్టలు పొరపాటును కూడా ధరించకూడదు. నాన్ వెజ్ అనేది కోడిగుడ్డు కూడా తినకూడదనమాట. నియమాలతో మీరు చేసేటటువంటి చిన్న పూజకైనా మంచి ఫలితం అనేది ఉంటుంది. కాబట్టి నియమాలు ఆచరించండి. ఆ రోజున గోళ్ళు కత్తిరించుకోవటము, జుట్టు విరబోసుకోవటము, తలకు నూనె రాసుకోవటము, నలుపు రంగు బట్టలు ధరించటము, ఇలాంటి పొరపాట్లు ఎట్టి పరిస్థితుల్లో కూడా చెయ్యవద్దు. ఇక తర్వాత అలా చేసేసి చక్కగా ఎరుపు రంగు మందార పుష్పాలతో కానీ, గులాబీ పుష్పాలతో కానీ, పసుపు రంగు పుష్పాలతో కానీ చక్కగా అమ్మవారికి అలంకరణ చేసేసి అమ్మవారి దగ్గర దీపం వెలిగించండి. ఆ తల్లికి దీపారాధన చేయండి. అలాగే వృషభ రాశిలో ఉన్నటువంటి స్త్రీలు కూడా ఏంటంటే చక్కగా మంచి పసుపు రంగు చీర కానీ, ఆకుపచ్చ, ఎరుపు, స్కై బ్లూ కలరు ఇలాంటి కలర్స్ చీరలు ఉంటాయి కదా, నలుపు కలవకుండా అంచుల్లోనైనా సరే బ్లౌజుల్లోనైనా సరే అలాంటి కలర్స్తో ఉన్న చీరలు కట్టుకొని ఆడవారు చక్కగా కాళ్ళకు పసుపు రాసుకొని, కాళ్ళకు మెట్టెలు పెట్టుకోవటం, పట్టీలు పెట్టుకోవటం, తలలో పువ్వులు పెట్టుకోవటము, నుదుటిన కుంకుమ పెట్టుకోవటం, పాపిట్లో కుంకుమ పెట్టుకోవటం, చేతులకు మట్టి గాజులు వేసుకోవటము, చక్కగా మీరు కూడా అమ్మవారికి లాగా రెడీ అవ్వాలన్నమాట. అలా వృషభ రాశి స్త్రీలు చక్కగా ఎంత రెడీ అయితే మీకు అంత బాగా కలిసి వస్తుందన్నమాట. మీ జీవితంలో ఉన్నటువంటి సమస్యలు తొలగిపోయే అవకాశం అనేది ఉంటుందన్నమాట. చక్కగా మీరు అలంకరించుకొని అమ్మవారికి కూడా అలంకరణ చేయండి. అమ్మవారికి కూడా చక్కగా అంటే మంచిగా చీర కట్టడం, అమ్మవారిని మీ దగ్గర ఉన్న నగలతో మీ శక్తికి తగ్గట్లుగా చక్కగా అమ్మవారికి అలంకరణ చేసేసి అమ్మవారికి ఇష్టమైనటువంటి ప్రసాదాలను నైవేద్యంగా పెట్టండి. అలా పెట్టేసేసి ఆ తల్లిని దీపధూప నైవేద్యాలతో చక్కగా అమ్మవారిని పూజించుకోండి. అలాగే మీ ఇంటికి ఎవరినైనా ఒక ముత్తైదువుని పిలిచి ఆ ముత్తైదువుకి జాకెట్ ముక్క, అలాగే తాంబూలము, పువ్వులు, గాజులు ఆ ముత్తైదువుకి కానుకగా ఇవ్వండి. అలా ఇవ్వటం వల్ల మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. అలా చేసేసి ఇక మీరేంటంటే అమ్మవారి దగ్గర దీపం వెలిగిస్తారు కదా, అలా దీపారాధన చేసేటప్పుడు మీరేంటంటే మర్చిపోకుండా ఓం దుర్గాదేవియే నమః అనేటటువంటి మంత్రాన్ని కానీ, ఓం శ్రీ మాత్రే నమః అనేటటువంటి మంత్రాన్ని కానీ, ఇలా మీకు ఏది నోరు కుదిరితే, నోటికి ఏదైతే తేలికగా ఉంటుందో ఆ మంత్రాన్ని మనసులో స్మరించుకుంటా మీరు అంటే కనీసం 11 సార్లైనా లేదా 24 సార్లైనా 48 సార్లైనా, ఇంకా మీకు శక్తి ఉంటే 108 సార్లైనా సరే, ఈ రెండిట్లో మీకు ఏది నోరు కుదిరితే ఆ మంత్రం అండి. ఆ మంత్రాన్ని చక్కగా చెప్పుకోండి. మీకు పూజ అంతా అయిపోయి చక్కగా పూర్తయి పూజలో నుంచి లేచేటప్పుడు ప్రశాంతంగా కళ్ళు మూసుకొని ఆ తల్లి యొక్క ముఖాన్ని చక్కగా గుర్తు చేసుకుంటా ఆ దీపపు కాంతుల్లో వెలుగులో ఆ అమ్మవారి యొక్క ఆ చక్కటి మొహాన్ని, ప్రశాంతమైనటువంటి ముఖాన్ని గుర్తు చేసుకుంటా చక్కగా ఈ మంత్రాన్ని చెప్పుకోండి. ఇలా చెప్పుకోవటం వల్ల ఏంటంటే మీకు బాగా కలిసి వస్తుంది. ఒక మంచి మంచి పాజిటివ్ వైబ్రేషన్స్ అనేవి మీ చుట్టూతా వస్తాయి అన్నమాట. ఎందుకంటే ఈ వృషభ రాశి వారి ఇంట్లో గత కొంతకాలంగా మీకు తెలియకపోయినా కొన్ని దుష్ట శక్తులు అనేవి తిరుగుతూ ఉన్నాయి అన్నమాట. దానివల్లే మీకు ఈ సమస్యల సంఖ్య అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఏదైనా కొన్ని విషయాల్లో పొరపాటు చేయకూడదు అనుకుంటా మీరు పొరపాటు చేసేస్తున్నారు. మీ మనసు అది వద్దు అని చెప్తున్నా కూడా కొన్ని ఈ దుష్ట శక్తులు ఏంటంటే ఆ పని మీరు చేసేటట్లుగా చేస్తున్నాయి. తర్వాత చివరికి ఏంటంటే బాధే మిగులుతుందన్నమాట. మిమ్మల్ని మీరే చాలాసార్లు తిట్టుకుంటున్నారు, మేము చేయకూడదు చేయకూడదు అనుకుంటున్నా కూడా ఎందుకు చేస్తున్నాము, ఎందుకు మా లైఫ్ ఇట్లా అయిపోయింది, చివరికి మా మాటల్లో కూడా మేము ఉండలేకపోతున్నాము, ఎవరో డిసైడ్ చేస్తే మా వాళ్ళు చెప్పినట్లుగా మేము ఎందుకు వెళ్ళిపోతున్నాము, మేము చేసే తప్పని తెలిసినా కూడా మేము అదే ఎందుకు చేస్తున్నాము అని చెప్పేసేసి మీలో మీరు చాలాసార్లు కుమిలిపోయినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి అన్నమాట. అలాంటివి ఏంటంటే మీకు ఈ గ్రహాల అనుకూలత సరిగ్గా లేకపోవటం వలన మీ ఇంట్లో కొన్ని కొన్ని కనిపించని నకారాత్మక శక్తులు, దుష్ట శక్తులు అనేవి తిరుగుతున్నాయి అన్నమాట. వాటి వల్లే మీకు ఇలా జరుగుతుంది. కాబట్టి వాటి గురించి మీరు భయపడాల్సిన పని అయితే ఏమీ లేదండి. మీరు ఇట్లా అమ్మవారి దగ్గర దీపం వెలిగించండి. అలాగే తర్వాత కూడా దసరా పండుగ అయిపోయిన తర్వాత కూడా మీరేంటంటే ఇంట్లో మీకు కుదిరినప్పుడల్లా దీపారాధన చేస్తూ ఉండండి. అలా మీ ఇంట్లో ఎంత దీపం అయితే మీరు వెలిగిస్తూ ఉంటారో ఎక్కువ రోజులు కుదిరినన్ని సార్లు ఆ దీపపు కాంతుల యొక్క వెలుగులతో ఆ దుష్ట శక్తులు కాలి బూడిదైపోయే అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఆ చెడు అనేది అంతరించిపోతుందన్నమాట. కాబట్టి మీరు ఈ నియమం మాత్రం తప్పకుండా ఆచరించండి. అలాగే మీరు అమ్మవారి దగ్గర పూజ చేస్తారు కదండి దసరా పండుగ రోజు, ఆ రోజు అమ్మవారి దగ్గర చక్కగా కుంకుమ పెట్టేసేసి అమ్మవారికి అంటే అలా పెట్టడం వల్ల ఏంటంటే ఆ కుంకుమ అమ్మవారు ఇష్టపడుతుంది కాబట్టి కుంకుమలోకి అమ్మవారి యొక్క శక్తి అనేది వస్తుందన్నమాట. తర్వాత ఆ కుంకుమను ప్రతిరోజు పండగ అయిపోయిన తర్వాత దగ్గర నుంచి కూడా మీ ఇంట్లో పిల్లలు అవ్వచ్చు, పెద్దలు అవ్వచ్చు, ఏదన్నా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు చక్కగా నుదుటిన కుంకుమ బొట్టు కొంచెం పెట్టుకొని బయటికి వెళ్ళండి. అలా వెళ్ళటం వలన అమ్మవారి యొక్క ఆశీస్సులు ఎప్పుడు కూడా మీకు తోడుగా ఉంటాయి. మీరు చేసే పనిలో మంచిగా బాగా కలిసి వస్తుందన్నమాట. అలాగే ఇంట్లో దుష్ట శక్తుల ప్రభావం కూడా తగ్గిపోయే అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న నియమాలు అనేవి కూడా ఆచరించండి. అలాగే ఈ వృషభ రాశి వారి మీద నరదిష్టి కూడా చాలా ఎక్కువగా ఉంది. నలుగురు ఏడుపులు, ఎప్పుడు చుట్టూత జనం మిమ్మల్ని గమనించడం అవ్వచ్చు, ఇట్లా ప్రతిదీ మీరేం చేస్తున్నా కూడా మిమ్మల్ని గమనిస్తూ ఉంటున్నారనమాట. కాబట్టి అంటే చాడీలు చెప్తున్నారు ఎక్కువగా. మీలో మీకు మీ కుటుంబ సభ్యులు కావచ్చు, వీళ్ళకి మీ మీద వాళ్ళకి, వాళ్ళ మీద మీకు అట్లా చెప్పేసేసి మనసులు విరగదీస్తూ ఉంటున్నారనమాట. కాబట్టి జనంతో జాగ్రత్తగా ఉండండి. జనానికి ప్రతి విషయం చెప్పుకోవద్దు. ఏదైనా సరే జీవితం అన్నాక గుట్టు రట్టు అనేది చాలా ముఖ్యం. కాబట్టి మనకు తెలిసిన వాళ్ళేలే, మన ఇంటి పక్కన వాళ్ళేలే, మన చుట్టాలేలే, మన అక్కేలే, మన చెల్లేలే, మన తమ్ముడు, మన అన్న అని చెప్పి రహస్యాలు చెప్పుకునే రోజులు కాదనమాట ఇవి. జనంతో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. జనం ఏంటంటే ఇప్పుడు అవకాశవాదుల్లాగా తయారయ్యారు కాబట్టి అంటే జనాల మైండ్ సెట్ అలా తయారైంది. వాళ్ళు సంతోషంగా ఉన్నారంటే బాధపడుతున్నారనమాట, బాధలో ఉన్నారంటే సంతోషపడుతున్నారు. కాబట్టి కావాలని జనాలు తగులు పెడుతున్నారు. కాబట్టి జనానికి ప్రతి విషయం చెప్పొద్దు. ఆ నరదిష్టి నుంచి మీరు బయటపడటం కోసం అమ్మవారి దగ్గర మీరు చక్కగా దీపారాధన చేసినప్పుడు ఏంటంటే నిమ్మకాయలు పెట్టేసేసి ఆ నిమ్మకాయలు మీ ఇంటి దగ్గర గేటుకు కట్టుకోండి. అలా చేయటం వలన నరదిష్టి ప్రభావం కొంత తగ్గుతుంది. అలాగే ఎర్ర నీళ్లతో దిష్టి తీసేసుకోండి. అలా చేయటం వల్ల కూడా మీకు ఈ దిష్టి ప్రభావం తగ్గుతుంది. అలాగే దసరా పండగ రోజు మీరు స్నానం చేసే నీటిలో చిటికిడంత పసుపు కానీ వేపాకులు, ఒక గుప్పెడు వేపాకులు కానీ చక్కగా వేసుకొని ఆ స్నానం చేసే నీటిలో కాస్త చేత్తో నలిపేసేసి ఆకుల్ని అలా స్నానం చేయటం వలన ఏంటంటే మీకు అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది పూర్తిగా కలుగుతుంది. నరదిష్టి ప్రభావము, అనారోగ్య సమస్యలు ఏదన్నా ఉన్నా కూడా దోషాలన్నీ కూడా తొలగిపోతాయన్నమాట. అలా స్నానం చేసేటటువంటి నీటిలో అవి వేసుకొని చేయటం వలన మీకు బాగా కలిసి వస్తుంది, మీకు ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఈ చాలా వరకు కూడా ఈ నెగిటివిటీ, ఈ నకారాత్మక శక్తులన్నీ కూడా తొలగిపోయే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఇలా చేయండి. ఇలా చేసేసి చక్కగా ఆ రోజున అమ్మవారి దగ్గర దీపారాధన చేసేసి ఇందాక మనం చెప్పుకున్నట్లుగా మీరు ఆ మాటను చెప్పుకోవటం వల్ల మీకు బాగా కలిసి వస్తుంది. ఆ మాటను చెప్పుకునే ఓపిక మీకు లేకపోతే కనీసం మీకు ఏదైనా ఫోనుల్లో కానీ అట్లాగైనా సరే మీరు ఆ మంత్రాన్ని చెప్పుకుంటా ఆ మంత్రం అట్లా చెప్పుకొని పెట్టేసేసుకొని ప్రశాంతంగా కాసేపు కళ్ళు మూసుకొని మనం చెప్పుకున్నటువంటి ఆ మంత్రాన్ని వినండి. అసలు 5 నిమిషాలు అట్లా పెట్టుకొని కళ్ళు మూసుకొని వినండి, లేదా మనసులో స్మరించుకోండి, చూడండి మీకు ఎట్లా కలిసి వస్తుందో మీరే చూడండి. అనుభవపూర్వకంగా చెప్తున్న మాట అండి ఇది. ఏముందలే ఒక్క మాటకే మన లైఫ్ ఇంత ఇదైపోయిద్దా, ఇంత చేంజ్ అయిపోయిద్దా అని చెప్పేసేసి మీరు అనుకోవచ్చు. కానీ ఆ మాటలు అనేవి చాలా శక్తివంతమైనటువంటి మాటలు కాబట్టి ఆ మాటల మాటే మంత్రం అంటారు. కాబట్టి ఆ మాటలు అనేవి చాలా పవర్ఫుల్. వాటి వల్ల మీ లైఫ్లో వచ్చేటటువంటి మార్పులు చేర్పులు చూసి ఖచ్చితంగా మీరే ఆశ్చర్యపోతారనమాట. కాబట్టి ఏముందలే అని అనుకోకుండా దీనికి మనం రూపాయితో రూపాయి ఖర్చు పెట్టేది లేదు. ఎంతగానో టైం వేస్ట్ చేసి వాళ్ళకి వీళ్ళకి ఆ మాటలు ఈ మాటలు సోది కబుర్లు చెప్తూ ఉంటాము, గంటల గంటల ఫోనుల్లో మాట్లాడుతూ ఉంటాము. అలా కాకుండా ఎవరితో మాట్లాడమాకండి, వాళ్ళతో వీళ్ళతో అమ్మలక్కలతో ముచ్చట్లు వద్దు. ప్రశాంతంగా కళ్ళు మూసుకొని ఈ మాటను చెప్పుకోండి. మీకెంత ప్రశాంతంగా ఉంటుందో, మీ చుట్టూతో ఉన్నటువంటి నెగిటివిటీ అంతా ఎట్లా పోతుందో, మీ ఆరోగ్యంలో ఉన్న మార్పులు చేర్పులు, ఒక ప్రశాంతకరమైన వాతావరణం, ఆర్థిక పరమైన ఇబ్బందులన్నీ తొలగిపోవటం, అప్పులు ఏదన్నా ఉంటే తీరిపోవటము, కొంతమందికి వివాహమైన సంతానం ఉండదు, అలాంటివన్నీ కూడా మొత్తం తొలగిపోయి మీరు ఏదైతే కోరుకుంటారో ఆ తీరని మొండి కోరికలు ఉంటాయి కదండి, అలాంటివన్నీ కూడా తీరిపోతాయి అన్నమాట. అంత బాగా ఈ మాటలు అనేవి పనిచేస్తాయి. కాబట్టి చక్కగా ఇలా చేయండి. ఈ మనకి ఈ దసరా ఈ నవరాత్రులు పదే పదే రావు కాబట్టి ఈ అవకాశాన్ని అస్సలు వదిలిపెట్టుకోవద్దు. మనం చెప్పినట్లుగా చెప్పింది చెప్పినట్లుగా ఇలా చేయండి. చేసి ఈ వృషభ రాశి వారిలో వచ్చేటటువంటి మార్పులు చేర్పులు చూసి మీరే ఆశ్చర్యపోతారనమాట. ఈ వీడియో అనేది చాలా విలువైనటువంటి వీడియో అండి. కాబట్టి ఈ వీడియో ద్వారాగా కనీసం కొంతలో కొంతమంది మందిలో అయినా సరే ఖచ్చితంగా మార్పులు చేర్పులు అనేవి వస్తాయండి. మీరు మీరు మీ భవిష్యత్తు బాగుండాలి, మీరు బాగుండాలని చెప్పేసేసే అమ్మవారు ఈ రోజున నా నోట ఈ మాటలన్నీ పలికించింది. కాబట్టి అస్సలు ఏముందిలే అని చెప్పేసేసి అనుకోవద్దండి. అలాగే అమ్మవారి మీద అభిమానము, ప్రేమ, నమ్మకం ఉన్న వాళ్ళందరూ వీడియోకి ఒక్క లైక్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి కామెంట్స్ దగ్గర హైప్ అనే బటన్ వస్తుంది, లైక్ చేసినప్పుడు అక్కడ కూడా మీ యొక్క పాయింట్స్ అనేవి యాడ్ చేయటం వలన మరికొంతమంది కష్టాల్లో ఉన్నటువంటి వృషభరాశి మిత్రులకు చేరే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన వృషభరాశి మిత్రులు ఎవరన్నా ఉంటే షేర్ చేస్తే వారికి కూడా హెల్ప్ అవుతుందన్నమాట. కాబట్టి మీరిచ్చే ఒక లైక్ అవ్వచ్చు, ఒక షేర్ అవ్వచ్చు, ఇంకొంతమందికి చేరటానికి సహాయపడుతుంది. తద్వారా ఆ తల్లి కూడా మీకు ఏదో ఒక రూపంలో తప్పనిసరిగా సహాయం చేస్తుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సబ్స్క్రైబ్ చేసినప్పుడు పక్కనే ఉన్న ఆల్ అనే బెల్ని క్లిక్ చేయటం కూడా అస్సలు మర్చిపోవద్దు. మళ్ళీ కలుద్దాం. సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములు.